అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to VikramDharaniTalks. ఈరోజు నేనైతే ఇంట్లో ఫ్రిడ్జ్లో 10 రోజుల నుండి మీగడైతే దాచుకుంటున్నాను. సో ఆ మీగడతో అయితే నెయ్యి అయితే కరగబెట్టుకుంటున్నాను అనమాట. సో ఎవరికైనా కొత్తగా వంట చేసుకునే వాళ్ళు, కుకింగ్ రాని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా. సో వాళ్ళకు కూడా ఇలా ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు, సో అట్లాంటి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఒక 10 రోజుల ముందు నుండే ఇలా మీగడైతే దాచుకుంటున్నాను అనమాట ఒక డబ్బాలో. సో దీన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. సో ఈ డబ్బా నిండినప్పుడల్లా నేనైతే ప్రతిసారి నెయ్యి అయితే కరగబెట్టుకుంటాను. సో ఈసారి అయితే ఈ డబ్బా నిండంగానే ఈ విధంగా అయితే నెయ్యి కరగబెడదామని చెప్పేసి బయట పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీగడ కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని డబ్బాలో అయితే ఫస్ట్ నేనైతే ఈ మీగడిని 2 సార్లుగా అయితే మిక్సీ పట్టుకుంటాను. సో ఫస్ట్ అయితే సగం వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొంతమంది అయితే మిక్సీ పట్టుకునేటప్పుడే వాటర్ అయితే యాడ్ చేసుకుంటారు. నేనైతే మిక్సీ ఒకసారి పట్టుకున్న తర్వాత యాడ్ చేసుకుంటాను వాటర్. సో ఇక్కడ వీడియోలో మీరు చూసేయచ్చు నేను ఎలా పట్టుకుంటున్నాను అని చెప్పేసి. ఇక్కడ నేనైతే వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకున్నాను కదా, చూడండి ఈ విధంగా మీగడైతే కొంచెం గట్టిగా తిక్కుగా అయితే వచ్చింది. సో ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసి, వాటర్ యాడ్ చేసిన తర్వాత దాన్ని అయితే స్పూన్తో అయితే కదిలించుకుంటాను. సో వాటర్ యాడ్ చేయకముందు కదిలిస్తే ఏమైందంటే మీగడ వెన్నపూస అనేది బాగా కలిసిపోయి ఉండదు. సో అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకుంటే వెన్నపూస అనేది విడిపోకుండా అయితే కలిసిపోయి ఉంటుంది. సో ఒకసారి కలుపుకున్న తర్వాత మనకైతే ఇక్కడ వెన్నపూస బాగా రావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి మిక్సీ పట్టుకునేటప్పుడు. సో నేనైతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను బాగా ఫుల్గా వాటర్ పోసేస్తే చిందిపోతాయి, అందుకని చెప్పేసి కొంచెం ఎల్దితో అయితే వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకేసారి ఎక్కువ టైం అయితే మిక్సీ పట్టేయకుండా ఆపుకుంటూ మళ్ళీ ఆన్ చేసుకుంటూ అయితే 2 సార్లు అలా మిక్సీ పట్టుకుంటే ఇలాగైతే వెన్నపూస బాగా వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే ఈ విధంగా వెన్నపూస రాగానే నేను అదైతే తీసుకొని నెయ్యి కరగబెట్టుకునే బాండీ ఉంటుంది కదా, సో ఆ బాండీలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ తెల్ల తెల్ల డేషా గిన్నెలు అంటారు కదా బాండీలు, తెల్ల కొంతమంది డేక్షా గిన్నెలు అంటారు, కొంతమంది దబరాలు అట్లా పిలుస్తారు. సో నేనైతే తెల్ల గిన్నెలోకి అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే రిమైనింగ్ హాఫ్ ఉంది కదా డబ్బాలో మీగడ, అది కూడా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మీగడ డబ్బా ఉంది కదా, సో ఆ డబ్బాలో అయితే అంచులు మీగడ ఉంది. సో ఆ మీగడ కూడా కలిసిపోయేలాగా కొంచెం వాటర్ పట్టేసుకొని ఈ విధంగా అయితే బాగా మీగడ వచ్చేసేలాగా గిలగొట్టుకుంటున్నాను. గిలగొట్టుకున్నాక ఆ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను మీగడలోకి. యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడైతే కొంచెం వాటరీగా ఉంది. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకొంచెం వాటర్ అయితే ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను, తర్వాత ఒకసారి మిక్సీ పట్టాక యాడ్ చేయకుండా. సో దీన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు కూడా నేనైతే ఆపుకుంటూ మళ్ళీ ఆన్ చేసుకుంటూ అయితే 2-3 సార్లు అయితే మిక్సీ పట్టుకున్నాను. సో వెన్నపూస అయితే సపరేట్ అయిపోయింది. సో వెన్నపూస రాగానే మళ్ళీ ఇది కూడా ఇందాకైతే యాడ్ చేసుకున్నాను కదా గిన్నెలోకి, అందులోకే ఇది కూడా అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ జార్కి బ్లేడ్స్ దగ్గర వెన్నపూస అయితే ఉండిపోతుంది. సో ఆ వెన్నపూసను కూడా చేత్తో అయితే క్లీన్గా తీసేసుకొని ఇంకా ఎక్కడన్నా ఉందేమో అని చెప్పేసి దాంట్లోకి అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని అయితే ఇలాగా గిలగొట్టుకున్నట్టుగా అనుకొని ఈ మీగడి నీళ్ళు ఉన్నాయి కదా, సో వాటిలోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఈ వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టేటప్పుడు అయితే లైట్గా మజ్జిగ చిందులు అక్కడ ఒక డాట్ అక్కడ ఒక డాట్ లాగా మిక్సీ మీద అయితే పడినాయి. సో అందుకని చెప్పేసి తడి క్లాత్ పెట్టేసి డైరెక్ట్ మిక్సీని అయితే ఈ విధంగా అయితే క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. చట్నీ వేసుకున్నా ఇలా మీగడ వేసుకున్నా ముందుగా ఇలా తుడిచేసుకొని పెట్టుకుంటే వెంటనే క్లీనింగ్ చేసుకునేటప్పుడు అయితే ఎక్కువ టైం పట్టదు. సో అందుకని చెప్పేసి పెట్టేసుకొని అండ్ మిక్సీని అయితే లోపలగా పెట్టేసుకొని ఈ విధంగా క్లాత్ అయితే కప్పేసుకున్నాను డస్ట్ పడకుండా. సో ఇందాక చెప్పాను కదా వాటర్ వేసి గిలగొట్టుకోవాలి అని చెప్పేసి ఈ విధంగా వాటర్ పోసేసుకొని గిలగొట్టుకున్నా. చూడండి ఇక్కడ వెన్నపూస ఎంత ఉందో అడుగున. సో అది కూడా ఈ విధంగా అయితే వాటర్ పోసేసుకుంటున్నాను ఇందాక మీగడి వెన్నపూస నీళ్ళు అవి పోసుకున్న దాంట్లోకి. సో ఇవైతే ఇప్పుడు వాష్ చేసుకోవడానికి బయట అయితే వాష్ ఏరియాలో అయితే వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ షింక్లో అయితే గిన్నెలు ఉన్నాయి కదా, సో గిన్నెలు ఉన్నప్పుడు షింక్లో వాష్ చేసుకుంటే గిన్నెలు మొత్తం కూడా జిడ్డు జిడ్డుగా ఇంకా స్మెల్ అయితే వస్తాయి, షింక్ కూడా స్మెల్ వస్తుందని చెప్పేసి నేనైతే కిచెన్లో వాష్ చేయను అనమాట. సో వాష్ ఏరియాలో బయటకు వచ్చేసి వాష్ చేసుకుంటాను. సో బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా వాటర్ అయితే పట్టుకున్నాను నిండుగా, గిన్నె నిండుగా. సో వాటర్ పట్టుకున్న తర్వాత వెన్నపూసను అయితే ఈ విధంగా అయితే ఒకసారి బాగా కలిపినట్టుగా అయితే అనుకున్నాను. కలిపినట్టుగా అన్నానని చెప్పేసి పిసుక్కోకూడదు, పిసికామంటే వెన్నపూస కలిసిపోతుంది వాటర్లో, మంచిగా రాదు. సో ఒకసారి చేత్తో ఇలా ఇలా కలుపుకొని తర్వాత ఈ విధంగా వెన్నపూసను అయితే తీసుకొని పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. సో వెన్నపూసని ఈ విధంగా ముద్దలుగా చేసుకొని వాటర్ మొత్తం వడిలిన తర్వాత పక్కన గిన్నెలో వేసుకున్నానని చెప్పాను కదా. సో అలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ మీగడ మజ్జిగ ఉన్నాయి కదా, ఒక్కొక్కళ్ళు అయితే ఆ మీగడ మజ్జిగని యూజ్ చేసుకుంటారనమాట. వెనకటి వాళ్ళు అయితే తాగుతారు. అండ్ ఈ మధ్య కూడా మధ్యలో అయితే కొంతమంది ఇష్టపడే వాళ్ళు కాదు, కానీ మళ్ళీ ఈ మధ్య హెల్దీగా ఫుడ్ తీసుకోవాలి అనుకొని చాలామంది జాబ్స్ చేసే వాళ్ళు కూడా హెల్దీ ఫుడ్ తీసుకుంటాము అని చెప్పేసి చాలామంది తాగుతున్నారు. అండ్ దీంతో ఏదో పెరుగుచారు అని చెప్పేసి అట్లా కూడా చేసుకుంటారు కొంతమంది. సో ఈ విధంగా అయితే కొంతమంది చాలామంది యూజ్ చేసుకుంటారు. ఇంతకుముందు మేము ఎప్పుడు పట్టినా కూడా మా మేడ అంటే మా ఇంట్లో పనిచేసే ఆంటీ అయితే తీసుకొని వెళ్ళేది ఈ మజ్జిగ. సో ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళు ఎవరికి అయితే ఇష్టం లేదు. సో అందుకని చెప్పేసి పారబోసేస్తాను. సో యూజ్ చేసుకోమన్నమాట మేమైతే. ఎందుకంటే మేము ఎవరికైనా ఇచ్చేవాళ్ళం ఇంతకుముందు పని ఆంటీ అయినా తీసుకెళ్ళేది, కానీ ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా ఇష్టం ఉండదు. మీగడ కానీ వెన్నపూస కానీ పెద్దగా ఇష్టపడరు అనమాట. సో వాళ్ళు నెయ్యి తినడం కూడా చాలా తక్కువే, ఏదో పిల్లల కోసం వేసుకుంటాము, లేదంటే ఏదన్నా స్వీట్స్ చేసుకుంటే మాత్రం స్వీట్స్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో నెయ్యి అయితే ఖాళీ అవుతుంది, లేదంటే మాత్రం నెయ్యి మొత్తం ఇలానే ఉంటుంది. సో నెయ్యి చేసి చాలా రోజులు అవుతుంది అన్నప్పుడు మాత్రం బ్రెడ్ హల్వా లాంటివి ఇలాగా నెయ్యి వేసి చేసుకునే స్వీట్స్ అయితే చేసుకుంటాము. సో ఈ విధంగా 2 సార్లు అయితే బాగా కడుక్కోవాలి మీగడ్ని. నేనైతే ఇక్కడ కూర్చొని పని చేసుకుంటుంటే మా పాప అయితే వాకర్లో వచ్చి నుంచొని నవ్వుకుంటూ అయితే నా వైపు చూస్తుందనమాట. సో అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ పక్కకైతే వేసుకున్నాం కదా వెన్నపూసని. సో మళ్ళీ ఆ గిన్నె నిండా అయితే వాటర్ పట్టేసుకొని ఆ పక్కకు వేసుకున్న వెన్నపూసను అయితే ఆ వాటర్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే 2 to 3 times వరకు వాష్ చేసుకుంటే నెయ్యి అయితే స్మెల్ రాకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఏంటంటే 2 to 3 times అనే కాదు, వాటర్ అనేవి బాగా మజ్జిగ కలర్లో అలా రాకుండా నార్మల్గా వాటర్ కలర్లో ఉండిపోవాలి. సో అప్పుడు దాంట్లో ఉన్నదంతా పోయినట్లు, ఎందుకంటే ఇన్ని రోజులుగా స్టోర్ చేసుకుంటున్నాం కదా, సో బ్యాడ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుంది అందుకని చెప్పేసి. సో ఈ విధంగా వాటర్ అయితే కలర్ చేంజ్ అవ్వకుండా ఉన్నప్పుడు ఇంకా మనం అయితే వాష్ చేయాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఈ విధంగా మళ్ళీ అయితే వెన్నపూసని పక్క గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. వెన్నపూస ఈసారి మాత్రం వాటర్ కలర్ చేంజ్ అవ్వలేదు. ఇంకా కడగను అనుకున్నప్పుడు తీసుకునేటప్పుడు మాత్రం ఇంకా వాటర్ రాకుండా వెన్నపూసని ముద్దలాగా బాగా వడగట్టేసి తీసుకోవాలి. సో ఎందుకంటే వాటర్ వస్తే నెయ్యి కరిగేటప్పుడు చిటపట్లాడడం, లేదంటే నెయ్యి స్మెల్ రావటం, ఎక్కువ స్టోర్ ఉండకపోవడం అలా అయితే జరుగుతుంది. సో అందుకని చెప్పేసి వాటర్ అయితే ఎంతవరకు వీలైతే అంతవరకు వాటర్ రాకుండా అయితే చూసుకోవాలి. సో నేనైతే ఇక్కడ వెన్నపూసను అయితే ఈ విధంగా పక్కకైతే తీసుకుంటున్నాను. నేను 3 టైమ్స్ వాష్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంది కాబట్టి. సో ఇక్కడ నాకైతే కొంచెం లిక్విడ్ ఫామ్లో అయితే అయిపోయింది. కానీ వెన్నపూసను అయితే తీసుకెళ్ళిపోయి మీద అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇక్కడ లిక్విడ్ ఫామ్లో అయినా కూడా వాటర్కి వాటరు, వెన్నపూస వెన్నపూస సపరేట్గా అయితే ఉంది. సో వాటర్ కలిసిపోయి ఇలా అయ్యింది అని అనుకోకపోవడానికి అది కూడా ఒక రీజను. మంచిగా అయితే ఉంది వెన్నపూస, వాటర్లో కలవకుండా వాటర్ సపరేట్ అయిపోతుంది, వెన్నపూస సపరేట్గా ఉంది. సో వెన్నపూసను తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేసుకున్నాను కదా. ఏ తెల్ల గిన్నె అయితే ఇందాక యూజ్ చేసుకున్నానో అదే తెల్ల గిన్నెలో అయితే పెట్టుకున్నాను. సో ఆ తెల్ల గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే వెన్నపూస కొంచెం కరిగి లిక్విడ్ ఫామ్లోకి అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత పూర్తిగా కరిగింది. ఇంకొంచెం సేపు అయితే నెయ్యి అవుతుంది అనుకునే టైంలో ఈ విధంగా నేనైతే ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే స్మెల్ బ్యాడ్ స్మెల్గా రాకుండా, కొంతమందికి వెన్నపూస స్మెల్, మీగడ స్మెల్ నచ్చదు. సో ఆ నచ్చని వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని అనమాట. నాకైతే వెన్నపూస అండ్ మీగడ స్మెల్ అయితే నచ్చేది కాదు. ఇంతకుముందు అమ్మ వాళ్ళు వెన్నపూస ఇలా మిక్సీ పడుతుంటే నేనైతే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయేదాన్ని. ఆ వెన్నపూస గిన్నె కడగమన్నా కూడా కడిగేదాన్ని కాదు, అలా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు మా పిల్లల కోసం అని చెప్పేసి నేను వెన్నపూస చేసి నెయ్యి అయితే తయారు చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక సైడు పాప కోసం అని చెప్పేసి గుజ్జనం అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. సో నెయ్యి అయితే ఇంకొక 2 మినిట్స్లో ఆపేయొచ్చు అనుకున్న టైంలో ఈ విధంగా కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా స్మెల్ కోసమే. వెనకటికైతే వెనకటి వాళ్ళు మీగడి అప్పటికప్పుడు తీసుకొని ఎక్కువ మంది ఉండేవాళ్ళు కుటుంబంలో. సో ఎక్కువ పెరుగు తోడుపెట్టడం వల్ల చాలా క్వాంటిటీలో మీగడైతే వచ్చేది. సో ఏ రోజుకి ఆ రోజు మీగడనైతే చిలికి మజ్జిగ చిలికే కర్ర ఉంటుంది కదా, దాంతో చిలికేసి వెన్నపూస తీసేవాళ్ళు. చిన్నప్పుడు మాకు కూడా మా తాతయ్య వాళ్ళ అమ్మ, మా తాతమ్మ అయితే తీసి వెన్నపూస పెడుతూ ఉండేది. సో ఆ టైంలో మా అక్క వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళు. నాకు చిన్నప్పటి నుండి కూడా మీగడి వెన్నపూస అంటే ఇష్టం ఉండదు. సో అలా చేసుకున్న వాళ్ళకి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు నెయ్యిలో మెంతులు, కరివేపాకు ఇలాగా. కానీ మనకైతే ఇప్పుడు, అప్పుడంటే ఫ్రెష్ నెయ్యి కాబట్టి వేసుకునే పని లేదు. మనకైతే ఇప్పుడు స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ విధంగా మెంతులు లేదంటే కరివేపాకు, కొంతమంది అయితే ఎక్కువ స్టోర్ ఉన్న వాళ్ళు అయితే తమలపాకులు వేసుకుంటే స్మెల్ రాకుండా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఎక్కువ కొంచెం సేపు కరిగించిన తర్వాత నాకైతే ఈ విధంగా అయితే కలర్ అయితే చేంజ్ అయింది. మనమైతే వెంటనే ఆఫ్ చేయకూడదు. కొంతమంది తెల్లగా రాగానే నెయ్యి ఆఫ్ చేస్తారు. నేనైతే కొంచెం లోపల ఉంటుంది కదా, మేమైతే దాన్ని గోదావరి అని అయితే అంటాము. పక్కన అడుగంటుతూ ఉంటుంది కదా, అదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అది కూడా ఫోటో తీయాలా?
సో అదైతే కొంచెం రెడ్ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే ఎప్పుడు ఈ డబ్బాలో అయితే పోసుకుంటాను నెయ్యి.
సెల్లులు.
సో ఆ డబ్బానైతే నెయ్యి అయిపోతే దాంట్లో ఆ డబ్బాని వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని నెయ్యి కరగంగానే దాంట్లోకి అయితే నెయ్యిని వడగట్టేసుకుంటున్నాను, ఈ మెంతులు అవి ఏం వెళ్ళకుండా ఉంటాయి అని చెప్పేసి. సో ఇప్పుడే కరిగిన నెయ్యి కాబట్టి వేడారాలి, మూత పెడితే స్మెల్ వస్తుందని చెప్పేసి పక్కనైతే మూత ఇలా వడిగలుగా పెట్టేసి ఆరనిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే ఈ గిన్నెలో మెంతులు వేసాను కదా, సో ఆ మెంతులను అయితే పక్కకు ఏరేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా గోదావరి చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. సో మెంతులు పక్కకు ఏరేసుకొని తర్వాత కరివేపాకుల్ని ఇప్పుడు వడగట్టుకున్నాను కదా, వడగట్టుకున్న దాంట్లో ఈ కిందున్న పొట్టు అయితే వెళ్ళింది. సో ఆ పొట్టు మొత్తాన్ని గిన్నెలోకి వేసుకొని దాంట్లో అయితే కొంచెం వేడన్నం వేసాను. సో అన్నం వేసి దాంట్లోనే కొంచెం అయితే పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు అయితే నెయ్యి కరగబెట్టిన గిన్నెలో మాకు మా నాన్నమ్మ ఈ విధంగా అయితే కొంచెం అన్నం వేసేసి ఆ గోదావరితో టేస్ట్ అయితే చాలా బాగుండేది, పచ్చడి వేసి పెట్టేది. అండ్ నాకైతే మా అమ్మమ్మ దగ్గర నుండి ఒక అలవాటు వచ్చింది, టమాటా పచ్చడిలో నెయ్యి వేసి పెట్టింది. చిన్నప్పటి నుండి నేను నెయ్యి పెద్దగా తినేదాన్ని కాదు, ఇష్టం ఉండదు. సో కానీ నాకైతే మా అమ్మమ్మ టమాటా పచ్చడిలో ముద్దలు చేసి పెట్టిద్ది నెయ్యి వేసి, అదొక్కటి మాత్రం నచ్చేది. సో అప్పటి నుండి కొంచెం పచ్చడిలో నెయ్యి తినడం అలవాటు చేసుకున్నాను. సో పాప్కార్న్ వండిన గుజ్జన్నంలో అయితే కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. అండ్ నేనైతే ఇక్కడ ఇంట్లో టమాటా పచ్చడి అయితే ఉంది, రుబ్బి పెట్టుకున్న పచ్చడి. సో ఆ టమాటా పచ్చడి అయితే వేసుకొని అన్నం అయితే ఈ గోదావరి అదంతా కలిపేసి పెట్టుకున్నాను కదా, సో అది మొత్తం అయితే వేసి పచ్చడితో కలుపుకున్నాను. కలుపుకొని అన్నం అయితే తింటున్నాను. సో నంచుకోవడానికి అయితే పక్కన చెక్కలు ఉంటాయి కదా, ఇంట్లో చేసుకున్న చెక్కలు. సో అవైతే చెక్కలు అయితే చేసుకున్నాం ఇంట్లో. సో ఆ చెక్కలను అయితే పెట్టుకుంటున్నాను నంచుకుందామని చేసి. పక్కన పచ్చడన్నంలో అప్పడాలు, వడియాలు ఇలా చెక్కలు అవి తినడం అంటే నాకైతే చాలా ఇష్టం. సో ఇక్కడైతే చెక్కలు నంచేసుకొని ఇలాగ టమాటా పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటుంటే అదిరిపోయింది టేస్ట్ మాత్రం. సో చిన్నప్పుడు మా అమ్మమ్మ పెట్టిన ముద్దలు గుర్తొచ్చేసాయి. సో ఇదండి ఈరోజు వీడియో. మర్చిపోకుండా వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోని అయితే లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల వీడియో అయితే ఇంకొంచెం ఎక్కువ మందికి అయితే వెళ్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో.